లోపలే ఉన్నాడు స్వామివారు. అక్కడ అలవ్ లేదు కెమెరా పోయేకి తీయడానికి. బాగా చూడాలి కానీ స్వామివారిని దర్శించుకోవాలి కానీ. ఏమి గోపురము ఏమి. ప్రస్తుతానికి గుళ్ళే పోదాం. ఇక్కడ చూద్దాం రండి స్వామివారిని. ఇక్కడ స్వామివారు వీళ్ళు చోళరాజులు అనుకుంటా నాకు తెలిసి, మనకైతే ఐడియా లేదు. చూస్తాం అండి. స్వామివారిని కడిగినప్పుడు అభిషేకం నీళ్ళు అన్నీ రావడానికి తొట్టి పెట్టినారు ఇక్కడ. స్వామివారు ఇక్కడ కనపడుతుంది కదా మెస్ డోర్, ఆ హైట్ ఉంది ఒక లింగమే ఆయన లోపల, చాలా పెద్ద లింగము, చాలా బాగుందండి. చూడండి ఎంత పెద్ద తొట్టి కట్టినారు స్వామివారి అభిషేకం నీళ్ళన్నీ ఇక్కడ రావడానికి. స్వామివారి ఈ ఈ వాకిలో నుంచి లోపలికి పోతే కనపడతారు స్వామివారు. ఇక్కడ ఉన్నాయి కానీ నాకు చెప్పడానికి ఏంది అర్థం కాలేదు. ద్వారపాలకులు వీళ్ళు స్వామికి. ద్వారపాలకులు ఉన్నారు, నలుమూలలా ఉన్నారు ఆయనకి.
டேய், இங்க பாரு, நீ பிஸ்கெட் போட்டதுக்கு தான் உன் பின்னாலே வருது பைத்தியம்.
చూడండి మెటికలు ఇలా ఎలా బాగా ఎంత బాగున్నాయి. ఈ సైడ్ ఈ సైడ్ ఎక్కడానికి దిగడానికి సూపర్గా ఉన్నాయి.
இங்க பாரு, நாய் போடாத பைத்தியம். நம்மளுக்கு அங்க கையில புடுங்குது.
పైకి ఎక్కడానికి లేదు అట్లా. శిలను చూడండి ఏమున్నారు.